హాయ్ అండి, welcome to నేను మీ జాహ్నవి. ఈరోజు మన వీడియో వచ్చేసి hair pack. ఈ వీడియోలో తయారు చేసిన విధంగా hair pack వేసుకోవడం వలన హెయిర్ ఫాల్ అనేది చాలా కంట్రోల్ అవుతుంది. అంతేకాదు జుట్టు కూడా చాలా తొందరగా అండ్ హెల్తీగా కూడా పెరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో ఎలాగో చూసేద్దాం. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను ఈ రెమెడీ వచ్చేసి వీక్లీ 2-3 టైమ్స్ చేస్తానండి. నా జుట్టు చాలా సాఫ్ట్గా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి మన ఇంట్లో ఉన్న రెమెడీస్తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మనం బియ్యం కడిగిన వాటర్ని, అన్నం వండిన తర్వాత వచ్చిన గంజి, ఈ రెండుతో చాలా సింపుల్గా hair pack prepare చేసుకోవచ్చు. ఇవి నేను రాగి చెంబులోనే ఎందుకు తీసుకున్నానే అంటే రాగిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఈ హెయిర్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం తీసుకునే ఇంకొకటి వచ్చేసి మెంతిపిండి అండి. మెంతిపిండి జుట్టుకి చాలా బాగా పనిచేస్తుందని అందరికీ తెలిసిన విషయమే, కానీ ఈ విధంగా కలుపుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే రోజ్మేరీ, ఇది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. ఇది కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ నాలుగిట్లని కలిపి మనం hair pack prepare చేసుకుందాము. బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి మెంతిపిండి వేసుకుని 2 లేక 3 స్పూన్లు మెంతిపిండి వేసుకున్నాను. ఈ వాటరు గంజి అదంతా ఇప్పుడు రెడీ చేసినవేనండి. ఇవన్నీ ఈరోజు నైట్ స్టోరేజ్ చేయాలి. ఈ వాటర్ని దీంట్లోకి ఈ మెంతిపిండిలోకి కొంచెం వాటర్ కలుపుకుందాము. ఇది రైస్ వాటరు, అంటే బియ్యం కడిగిన వాటర్ అండి. బియ్యం కడిగిన వాటర్ కలుపుకుని ఉండలు లేకుండా కలుపుకుందాము. ఇది కలుపుకొని దీని తర్వాత గంజి కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది కలుపుకుందాము. అది ఒకటేసారి వేస్తే కొంచెం ఉండలు ఉండలు కింద కడుతుందని ఫస్ట్ ఈ వాటర్ ఇలా కలుపుకుంటున్నాను నేనైతే. నాకు కొంచెం సింపుల్గా ఉంటుందని కలుపుకుంటున్నానండి. దీని తర్వాత దీంట్లోకి గంజిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ గంజి మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా మన జుట్టుకి అప్లై చేసుకోవడానికి సరిపడేంతగా కలుపుకోవాలండి. మరీ పల్చగా కలుపుకున్నా అది కారిపోయి చికాగ్గా ఉంటుంది కదా. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే కొంచెం జుట్టుకి hair pack అనేది బాగా పడుతుంది. ఇది ఇలా కలుపుకుని దీంట్లో ఈ రోజ్మేరీ ఉంది కదా, ఇది 4-5 డ్రాప్స్ వేసుకోవాలి. 4-5 డ్రాప్స్ ఇదంతా వేసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది తెలుసా అండి, మంచి స్మెల్ వస్తుంది.
ఇది మెత్త కలుపుకుని పక్కకు పెట్టేసుకోండి. కొంచెం గాలి తగిలేటట్టు ఒక మూత పెట్టుకోండి. అంటే ఇలా స్పూన్ పెట్టేసి దాని మీద ఒక మూత పెట్టేస్తే అది గాలి వెళ్తుంది. ఇది నైట్ అంతా దీన్ని నానబెట్టి రేపు మార్నింగ్ అప్లై చేసుకోవాలి హెయిర్కి. దీనికన్నా ముందు ఇంకొక విషయం చెప్తాను. అది ఏంటంటే hair pack apply చేసుకునే ముందు మనం ఒక వాటర్, ఈ రెండు వాటర్లు కలిపి హెయిర్కి అప్లై చేయాలి. అవి ఏంటంటే ఈ వాటర్ రైస్ వాటర్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు అండ్ గంజి, ఈ రెండు కలిపి చిన్న ఒక రాగి చెంబులో దాన్ని నైట్ అంతా స్టోర్ చేసి అది మార్నింగ్ జుట్టుకి ఈ పేస్ట్ అప్లై చేసే ముందు ఈ వాటర్ అప్లై చేయండి. ఇవి రెండు కలిపిన వాటర్ మాత్రం నైట్ అంతా స్టోర్ చేసుకుని ఉంచాలి. అది కూడా రాగి చెంబులో మాత్రమే. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది మంచి కండిషనర్గా, హెల్తీగా అండ్ చాలా లాంగ్గా పెరుగుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మా ఇంట్లో వీక్లీ 2-3 టైమ్స్ ట్రై చేస్తాను. నేను చేసి మీకు చెప్తున్నాను. Okay friends, thank you for watching. Bye bye.